Hello Nellore peoples, welcome back to my channel. నెల్లూరుకి అతి దగ్గరగా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం మర్రిపాడు రోడ్ నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో 120 ఎకరాల పొలం, ఎకరా 8 లక్షలు చెప్తున్నారండి. సో మెయిన్ తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. సో పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ల్యాండ్ ఏదైతే ఉందో సేమ్ ఇలానే ఉంటుందండి ప్రాపర్టీ. సో 120 ఎకరాలు ఒకటే బిట్టు, ఎకరా 8 లక్షలు చెప్తున్నారు. పొలంలో 2 బోర్లు ఉన్నాయి, చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసున్నారు. సో ఎకరా 8 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. సో పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.